హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది పౌర్ణమి లాగ్ అండి. ఆ రోజు నైట్ మొత్తం చేసుకోవడం వల్ల ముందు రోజు ఈరోజు కొంచెము త్వరగానే పూజ చేసేసుకోవడానికి వీలైందండి. అలాగే ఇంకా రాత్రి ఇంటి ముందు ముగ్గు పెట్టేసుకున్నాను కదా, ఇంకా బయట అందు చేసేసుకున్నాను కాబట్టి దేవుడి దగ్గర నా ఉదయం చేసేసుకోవచ్చని చేయలేదండి. ఇక్కడ కూడా కొంచెం పసుపుతో అలికేసి ఇంకా ముగ్గు పెట్టేసుకొని దాని మీద దీపం పెట్టేసుకుందామని అక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అలాగే పసుపుతో అలికేసి ముగ్గుతో ముగ్గు పెట్టేసి ఇలా కుంకుమ చల్లేస్తున్నానండి. రోజు నైట్ అంతా నిద్ర పట్టలేదండి. ఎక్కడ పడుకుంటే నిద్రపోతానో అసలు గుర్తుంటుందో ఉండదని చెప్పేసి ఇక్కడ కాళ్ళకు పసుపు కూడా పెట్టేసుకుంటాం. మా అమ్మ అంటది, ఇక్కడికి వస్తే తప్ప నువ్వు మామూలుగా పసుపు అనేది పూసుకోవా అని అడుగుద్ది. లేదమ్మా, ఎప్పుడన్నా ఒకసారి గుర్తుంటే పూసుకుంటాను, లేదంటే లేదండి. పూజ చేస్తే ఖచ్చితంగా పసుపు పూసుకోవాలంట ఆడవాళ్ళు, కానీ మనకు అదనేది గుర్తుండదు కదా టైంకి. రోజు గుర్తుండబట్టి పసుపు పూసేసుకున్నానండి. మా అమ్మ అయితే ఎప్పుడు ఊరు వెళ్ళినా కానీ నేను పూసుకోనని చెప్పేసి ఊరు వెళ్ళిన ప్రతిసారి పసుపు పూసేస్తుందండి. ఇక్కడ గోధుమ పిండితో దీపాలు చేయాలని కలిపి పెట్టానా, అది కొంచెం లూజ్ అయిపోయిందండి. ఇంకా ప్రయోగాలు చేసేసి ఎలాగో ఒకలాగా అలా ఒత్తేసుకొని తీసుకొని వచ్చేసానండి. బియ్యం పిండి ఉంటే మంచిదే, కానీ బియ్యం పిండి లేదండి. మళ్ళీ దానికోసం మిషన్ దగ్గరికి వెళ్ళాలి, ఎక్కడ ఉంటుందో తెలియదండి. ఇంకా తర్వాత ఇంకా అక్కడ ఇంకా వచ్చేసి ఇంకా దీపాలు పెట్టేస్తున్నానండి. ఇక్కడ ఫస్ట్ దీపం పెట్టేసిన తర్వాత బయటకు వెళ్ళేసి ముగ్గు మీద పెట్టేద్దామని చెప్పేసి ఇక్కడ పెట్టేసుకుంటున్నానండి. నైట్ 12 వరకు పడుకోలేదు. మా పెద్ద పాపకి విషెస్ చెప్పాలని చెప్పేసి అలాగే ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండిపోయాను. తర్వాత ఉదయం ఏమో 4ంటికే లెగిసానండి. అసలు మధ్యలో కూడా మళ్ళీ టైం అడిగాను మా వారిని, 2 అయిందో ఏమో. నేను నిద్రపోకపోవడమే కాకుండా మా వారిని కూడా టైం అడుగుతూ ఉన్నాను, టైం అయిందేమో చూడండి. అలారం పెట్టామనుకో, అలారం మోగిన టైంకి గుర్తు లేకపోతే ఎలాగా అని అలాగే మెలకు వచ్చినప్పుడల్లా టైం అడుగుతూ ఉండేదాన్ని. పాపం మా వారు కూడా నిద్రపోనీయకుండా చేశాను. అండ్ ఇక్కడ ఇలాగే ఉంటుందండి మర్చిపోవడం అంటే. పూజ అంతా దీపం ముట్టించాను, పూలు పెట్టడం మర్చిపోయానండి. ఇంకా తర్వాత మళ్ళీ పెట్టేస్తున్నాను. అలాగే తెలియనప్పుడు ఇంకా భగవంతుడు ఏం చేయలేరులేండి, అప్పుడప్పుడు క్షమిస్తాడు. కానీ ఇంట్లో దీపం పెట్టేసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చానండి. ఇక్కడ ఇంకా మనము ఏరు దగ్గరికి అలాగ వెళ్ళేసి దీపాలు వదలట్లేదు కదా, ఒక ఇలాగ పెట్టేసుకొని దాంట్లో వాటర్ వేసేసుకొని దాంట్లో కొంచెం పసుపు కుంకుమ వేసేసానండి. తర్వాత ఇంకా పువ్వులన్నీ వేసేసుకున్నాను. అందరికీ అద్దెలక్కడ సదుపాయం ఉండదు కదండి వెళ్ళడానికి, బయటకు వెళ్ళడానికి. ఇప్పుడు సిటీలలో అక్కడ ఎక్కడెక్కడ ఉంటాయో తెలియదు కదా. పల్లెటూర్లలో అయితే ఎక్కడైనా బోర్ దగ్గర కానీ అక్కడైనా వెళ్ళేసి వస్తారు. ఇక్కడ సిటీలలో అలా కాదు కదండి, చీకట్లో అలా బయటకు వెళ్ళడం కష్టం కదా. ఇంకా ప్రతి చోటికి మనకు వాళ్ళు రావాలంటే కుదరదు కదా. అందుకని చెప్పేసి ఇంకా మా ఇంటికి వాళ్ళు వచ్చేసింటే వెళ్ళేదాన్నేమో, అందుకని చెప్పేసి ఇక్కడ వదులుతున్నాను. మళ్ళీ నెక్స్ట్ వారం ఎప్పుడైనా వెళ్దాంలే లత అని చెప్పారు కింద ఆవిడ. 365 ఒత్తులు కానీ ఎలాగోలాగా వదిలేసి రావాలండి. ఇక్కడ నిలువుటొత్తులు అంటారు కదా, అవి కూడా నేను ముందు రోజు తయారు చేసి పెట్టుకున్నాను. ముందు రోజు తయారు చేసుకోబట్టి కొంచెం టైం తగ్గిందండి. అందులో నూనెలో నానితే కొంచెం ఎక్కువసేపు వెలుగుతాయి కదా అని చెప్పేసి ముందు రోజు తయారు చేసేసి నూనెలో పెట్టేశానండి వాటిని కూడా. పూజ చేసుకోవడం నేను మా పిన్ని దగ్గర చూసానండి. పెళ్ళికి ముందు ఒకసారి కార్తీక మాసంలో వెళ్ళినప్పుడు మా పిన్ని అలాగా ఎక్కడైనా వాగుల దగ్గర అలాగ వదిలినప్పుడు ఇలా ఇంట్లో మనం దీపం వదులుకుంటే చాలా మంచిది అని చెప్పింది. అందుకు ఇంకా అప్పుడు పెళ్ళైన కొత్తలో ఒకసారి చేశాను. పెళ్ళైన సంవత్సరం ఇది సెకండ్ సార్ అండి. ఇంకా సెకండ్ టైం చేస్తున్నాను కదా, ఇంకా సరే ఇంకా అది గుర్తుండి ఇక్కడే చేసేసుకుందామని చెప్పేసి చేసుకుంటున్నానండి. ఇలాగా అందరికీ బయటకు వెళ్ళని సదుపాయం లేనప్పుడు ఇలా చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఇలా చేసినా కానీ వాటర్లో దీపాలు వదిలినట్టే అంటండి. అందరూ తులసమ్మ దగ్గర కూడా ఇలా పెట్టేస్తారు. నాకు ఇంకా తులసి కోట లేదు కాబట్టి ఇంక ఇలా ఇక్కడ చేస్తున్నాను. ఉసిరికాయలు మాత్రం నేను బయట నుంచి తెచ్చుకుంటానంటే మా ఇంటికి వెళ్ళాక నా దగ్గర ఉన్నాయి, వేస్ట్ అయిపోతాయి కదా తీసుకోలేత అనేది. ఇంకా పచ్చడి పెట్టేసుకుంటావేమో తీసుకో, చాలా తెచ్చారు అంకుల్ అని చెప్పారు. లేదు లేక నాకు పచ్చడి పెట్టడం ఇవన్నీ రావు, ఇంకా ఊరికే ఇవి దీపాల కోసం ఇవ్వండి అని ఇంకా అవి తీసుకొని వచ్చాను. నైట్ వెలిగిస్తే చూడండి ఎంత అందంగా ఉందో. మా లైట్ ఆపేస్తే ఇంకా బాగుండేది, లైట్ ఆపలేదు నేను, నాకు గుర్తులేదండి ఆ సమయానికి. వాళ్ళన్నీ వెలిగించేసాను. మా వారిని కూడా స్నానం చేసి రండి వెలిగిస్తురు అంటే మా వారు నేను గుడికి వచ్చి వెలిగిస్తానులే, ఇక్కడ నాకు అంత పిల్లలు నైట్ అంతా నిద్రపోని ఎప్పుడు కూడా నిద్రపోనివా అంటే సరే మీ ఇష్టం అని చెప్పి పడుకోమన్నాను. నేనే కదా నిద్ర లేకుండా చేశాను పాపం, ఇంకా సరే పడుకుంటారులే అని చెప్పేసి. నేనంటే కాసేపైనా పగులైనా పడుకుంటానండి, మా వారు అది కూడా లేదు కదా, నైట్ పడుకుంటే పడుకున్నట్టు లేదంటే. ఇక్కడ నువ్వు చూడండి నా కొబ్బరికాయ కొట్టడానికి నా కష్టాలు, అక్కడ కొడితే ఎక్కడ టైల్స్ పగిలిపోతాయో మళ్ళీ కింద వాళ్ళకి వినపడుతుందో అని చెప్పేసి ఇంకా అలా రాయికేసి ఇక్కడ మెట్లు ఉన్నాయి కదా దానికి వేసి కొట్టాను. అమ్మో టైల్స్ పగిలాయంటే ఇంకేం లేదు. వారు సత్తా ఉపయోగించి గట్టి కొట్టు, ఏం తినలేదా అని అంటున్నాను. ఉదయాన్నే ఏం తిన్నానని చెప్తున్నాను. ఇక్కడ ఇంకా కొబ్బరికాయ కొట్టడం అయిపోయిందండి. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు పెళ్ళి కాకముందు మా మా ఇంటి దగ్గర కొంచెం దూరంలో బోర్ ఉండేదండి. అక్కడికి వెళ్ళేసి బాగా పూజ చేసేసుకొని చాలామంది వస్తారండి. చూసేసుకొని ఇలాగే ఇంకా అక్కడ గౌరమ్మను పెట్టేసి ఇలాగ చేసుకుంటామండి. అమ్మను పూజించేసినట్టుగా గౌరమ్మను గంగమ్మను ఒకసారి పెట్టేసి అలాగా ముగ్గు పెట్టేసుకొని చేసుకుంటాము. అక్కడ కూడా భలే చేసుకునే వాళ్ళమండి. నాకు కార్తీక మాసం అంటే ఎక్కువ ఇష్టం అండి. అండ్ శివుని దయ లేనిదే చీమైన కుట్టదని అంటారు కదా, శివుని ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదని అలాగ ఉంటుందండి. అసలు నాకు శివుడు అంటేనే కొంచెం ఎక్కువ ఇష్టము, కార్తీక మాసం అంటే ఇంకా కొంచెం ఎక్కువ ఇష్టము. శివుడి పటం లేదంటారా? లేదండి, మేము అన్ని పటాలు తెచ్చుకోవడానికి ఎక్కడ ట్రాన్స్పోర్ట్లో అలాగా పగిలిపోతాయో మళ్ళీ అదొక దిగులు అని చెప్పేసి తెచ్చుకోవట్లేదండి. ఎక్కడైనా ఏదైనా గుళ్ళకి వెళ్ళినప్పుడు ఆ గుడికి సంబంధించింది తెచ్చుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ ఫస్ట్లో ఒకటే ఉండేదండి రాముల వారి ప్రతిమ ఒకటే. ఇంకా తర్వాత నేను లక్ష్మీదేవిని ఎక్కడ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. తర్వాత ఆంజనేయ స్వామిది కూడా నేను అక్కడ ఒకటి ఎక్కడో జాతరనో ఏదో జరుగుతూ ఉన్నదండి మేము ఇంత ముందున్న దగ్గర, అక్కడ తీసుకున్నానండి నచ్చిందని చెప్పేసి. అలాగే 3 ఉన్నాయండి. తర్వాత వెంకటేశ్వర స్వామిది చిన్నది ఉంది కదా, మా వారికి వేరే అతను గిఫ్ట్ ఇచ్చారు, అతను తిరుపతికి వెళ్ళేసి వస్తే. అలాగే వెంకటేశ్వర స్వామి పటం కూడా పెద్దది తీసుకోవాలండి. అసలు తిరుపతికి వెళ్ళాలంటే ప్రతి సంవత్సరం అలాగే అవుతుందండి. ఇక్కడ కూడా హారతి ఇచ్చేసి ఇంకా తర్వాత ఇంకా నేను తీసేసుకున్నానండి. దాదాపు 1 అవర్ పట్టిందండి. 1 అవర్ పైన కూడా. ఆ 1 అవర్ని మనం ఇలాగ ఎడిటింగ్ చేసి పెట్టుకోవాలి కదా. పూజ నైట్ అన్నీ చేసుకోబట్టి ఓన్లీ పూజ కాబట్టి సరిపోయిందండి, లేదంటే తెల్లవారిపోయేది. రోజన్నా త్వరగా చేయాలని చెప్పేసి ఇంకా నేను ఇంకా నైట్ అన్నీ చేసుకున్నానండి. నేను చేసేసరికి ఆల్రెడీ ఇంకా దాదాపు 5:30 దాటిపోయిందండి. 6 కావస్తుంది. ఇంకా పిల్లల్ని కూడా లేపేసి స్నానాలు చేపించాలండి. గుడికి కూడా వెళ్తాం కదా అని చెప్పేసి. అండ్ ఇక్కడ ఇంకా అటు ఇటు గుమ్మానికి అటు ఇటు పెట్టేస్తున్నాను. రోజు పైన పెట్టేస్తున్నాను కదా, ఈ రోజున గుమ్మానికి పెట్టేద్దామని గుమ్మం దగ్గర పెట్టేస్తున్నాను. చూడడానికి ఎంత బాగుందండి అసలు, నాకు చాలా నచ్చింది అసలు ఇలా పెట్టేసుకుంటే. తర్వాత చూడండి ఇంకా ఇక్కడ తెల్లవారిపోయింది నా పూజ అయిపోయేసరికి. ఇంకా లైట్గా మంచు కురుస్తుందండి. అలాగే లోపలికి వచ్చేసి ఇంకా టీ పెట్టేద్దామని చెప్పేసి ఇంకా అప్పటికే నైట్ ఇంకా త్వరగా నిద్ర పట్టకపోవడమో ఏమో కానండి తలనొప్పి వచ్చేస్తుందని చెప్పేసి త్వరగా టీ పెట్టేసుకుందామని వచ్చానండి. ఇంకా పిల్లలు లెగిసాక పిల్లలకు పాలు కలిపేద్దామని ఇంకా టీ పెట్టేసుకుంటున్నాను నాకు మా వారి కోసం. కాకుండా గుడికి వెళ్దాం అనుకున్నానండి, మళ్ళీ జనాలు ఎక్కువగా ఉంటారేమో, ఇంకా మళ్ళీ వచ్చేసరికి ఎంత టైం అవుతుందో ఏమో, మళ్ళీ ఇంకా తలనొప్పి ఎక్కువైతే ఇంకా కష్టం అని చెప్పేసి ఇంకా టీ పెట్టేసుకొని తాగేశాక వెళ్ళామండి. మళ్ళీ పిల్లల్ని రెడీ చేయాలి, ఆ లోపు ఇంకా తల పట్టేసినట్టుగా ఉంటుందని ఇంకా టీ నేను పెట్టేసి పిల్లల దగ్గరికి వెళ్ళిపోయానండి. ఎవరో ఏడుస్తుంటే చిన్న పాప పెద్ద పాప మరి ఇంకా మా వారు పోసేశారు. ఇక్కడ నేను మా వారు బాగా మాట్లాడుకుంటూ తాగుతామండి. అసలు ఇది ఎంత బాగుంటుందో అండి. నాకు నేను వీడియోస్లో చూసుకున్నప్పుడు నేను మా వారు శుభ్రంగా కూర్చొని తాగుతూ ఉంటాము. తర్వాత పిల్లలు ఇద్దరిని లేపాలని చెప్పేసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయామండి. వాళ్ళు ఏంటంటే నైట్ పాపం 12 వరకు పడుకోలేదు కదా. dhakshuకి బాగా నిద్ర వస్తుందండి. లేనాన్న స్నానం చేసి గుడికి వెళ్దాము అని చెప్తున్నా. ఇక్కడ birthday విషెస్ చెప్తున్నామండి నేను మా వారు. ఏం పాప నిద్ర వస్తుంది. ఇంకా అలాగే చిన్న పాపను కూడా లేపేస్తున్నాను లేనానా అని. అక్కకి birthday విషెస్ చెప్దురా అని చెప్తున్నాను. పాపం ఇద్దరికి నిద్ర వస్తుందండి. రోజు ఇష్టం వచ్చినట్టు 8, 8:30 దాకా పడుకుంటారు కదా. చూడండి నేను ముగ్గు వేసేసి అలా లోపలికి వచ్చాను లేదో అసలు మనిషి కూడా కనిపించకుండా మంచు కురుస్తుందండి. అంత మంచు కురుస్తుంది. మాకు చుట్టూ ఇలాగ ఖాళీ ప్లేసెస్ ఉంటాయి కదా, అటు వెళ్తున్న రోడ్లో వెళ్తున్న వ్యక్తి కూడా కనిపించట్లేదు. ఇంకా మాకు ముందు వైపు అన్నా పర్లేదు, అసలు వెనక వైపు అయితే అసలు ఏం కనిపించట్లేదు. ఒకవైపు సూర్యుడు వస్తున్నాడు, ఒకవైపు మంచు కూర్చేస్తుందండి. అసలు మేము కాలేజీకి వెళ్ళే టైంలో అయితే ఇంక ఇలాగ మంచు కురిసే దగ్గరికి వచ్చే వరకు కూడా బస్సు కనిపించేది కాదండి, అలాగ ఉండేది. ఇక్కడ పిల్లలిద్దరికి నలుగు పెట్టేసి స్నానం చేపించానండి ఇవాళ. ఇంకా తర్వాత మా పిల్లలకు పసుపు అంటే ఇష్టం కదా, ఇంకా నాకు రాసుకున్నాను కదా పిల్లలకు కూడా పెట్టేద్దామని చెప్పేసి పిల్లలకు కూడా పసుపు రాసేస్తున్నాను. పెద్దదానికి రాసేసిన తర్వాత చిన్నదానికి కూడా రాసేస్తున్నాను. చిన్నది చూడండి వాళ్ళ అక్కకి రాస్తుంటే నాకు మా మమ్మీ రాస్తుందా రాయదా అన్నట్టు చూస్తుంది. రావే నీకు రాసేస్తానంటే వచ్చేసి పూయించుకుంటుంది. కొత్త బట్టలు కాదండి ఇవి, ఆల్రెడీ ఒకసారి వేశాను. కొత్త బట్టలు దేవుడి దగ్గర పెట్టేశాను కదా, ఇంకా తర్వాత ఇంకా అందుకని ఇవి ఒకసారి వేసుకుని గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత వేసుకుందాం నాన్న అని చెప్పేసి అన్నాను. మా అమ్మాయి ఏమో ఒప్పుకోలేదు.
ప్యాంట్ కావాలనింది. సరే నాన్న ఈ ఒక్కసారికి వేసుకొని బతిలాడి వేయించేసాను. ఇంకా తర్వాత ఇద్దరిని దండ పెట్టుకున్నాను అంటే దండ పెట్టేసుకున్నారు. ఇంకా వాళ్ళ డాడీని కూడా వెళ్ళి దండం పెట్టేసుకోండి అంటే దేవుడి గదిలో దండ పెట్టుకున్నారు. ఇక్కడ అక్షింతలు వేస్తుంటే ఏడుతుందండి. వీడియో ఆన్ చేయనంత వరకు బాగా ముక్కేసింది. ఇప్పుడేమో వీడియో ఆన్ చేసేసరికి ఏడుస్తుందండి. దాన్ని చూసి చిన్నది కూడా ఏడుపు మొహం పెట్టేసింది. ఏడవద్దే ఈ రోజు కూడా ఏడుస్తావా అంటే ఇంకా అప్పుడు ఇంకా మానిపేసింది. ఇంక ఇక్కడ గుడికి వెళ్తున్నామండి. ఇంకా నలుగురము దగ్గరే లేండి, మొన్న సోమవారం వెళ్ళాం కదా, అదే గుడికి వెళ్తున్నాము. మా వారిని కొబ్బరికాయ తీసుకోమంటే తీసుకుంటున్నారండి. మొన్న సోమవారం కూడా దీపం వెలిగించాను కానీ కొబ్బరికాయ కొట్టలేదండి. అండ్ కొబ్బరికాయ కొడితే పెద్ద క్యూలో నిలబడాలని చెప్పేసి ఇంకా గోత్రనామాల కోసం అడుగుతారు కదా, ఇంకా అందుకని ఇంకా మామూలుగా దీపం వెలిగించేసాను. ఈరోజు మాత్రం కొబ్బరికాయ తీసుకున్నాను. పాప birthday కదా, ఈరోజు అభిషేకం చేపిస్తారని చెప్పేసి త్వరగా వచ్చానండి. అంతకు జనాలు లేరండి, తర్వాత అయితే ఎక్కువగా అవుతారు. ఇంకా పాపను తీసుకెళ్ళేసి ఇంకా దేవుడికి అభిషేకం చేపించారండి. ఇంకా అది వీడియో తీయలేదు, లోపలికి తీసుకెళ్లారు పాపని. అది ఒకటి భయపడుతుందని చెప్పేసి వాళ్ళ డాడీని కూడా తీసుకెళ్లారు. ఇద్దరు వెళ్ళేసి పాప చేతితోటి ఇంకా దేవుడికి అభిషేకం చేపించారు పేరు మీద. అట్లా ఇలా అభిషేకాలు అలాగ చేపించాలంటే బర్త్డేస్ అలాగ అన్నప్పుడు వాళ్ళు తీసుకెళ్ళి చేపిస్తారండి. మన సైడ్ లాగా ఇలాగ ముందు చెప్పాల్సిన అవసరం ఏం లేదు ఇక్కడ. ఈరోజు పౌర్ణమి కదా, మా అమ్మాయితోటి అభిషేకం చేయించడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. పాప భయపడుతున్నది కానీ బాగా దేవుడిని దగ్గరికి తీసుకెళ్ళి చూపించారు. అది మా అందరికీ దక్కదు కదా, అందరినీ లోపలికి రానివ్వరు కూడా, చిన్నపిల్లలు కాబట్టి రానిచ్చారు. ఇంకా అక్కడ దీపం ముట్టించేసాక ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళామండి. ఇక్కడ జనాలు ఈరోజు ఉదయాన్నే లేరులేండి. ఎవరైనా దూర దూరంగా వెళ్తారు కదా, ఇక్కడ దగ్గరలో గుప్తేశ్వరం అలాగుందని. ఇక్కడ దగ్గర అనేది నైట్ ఎక్కువగా ఉంటారు, పగలు కూడా ఎక్కువగా వస్తారు. ఇంకా తర్వాత మేము కూడా వెళ్ళేసి దర్శనం చేసేసుకున్నామండి. ఇక్కడ వాళ్ళు తెలుగు వాళ్ళు, ఒడియా వాళ్ళు ఇద్దరు ఉంటారు కాబట్టి దాదాపు మనం చెప్పే లాంగ్వేజ్ అన్నీ అర్థమైపోతాయండి. ఒడియా వాళ్ళైనా కూడా వాళ్ళు ఒడియాలో మాట్లాడినా కానీ మన లాంగ్వేజ్ అనేది అర్థమైపోతుంది వాళ్ళకి. అండ్ ఇక్కడ ఇది జగన్నాథ అమ్మవారండి, జగన్నాథుడు అంటారు కదా, చాలా పెద్ద గుడి ఉంది జగన్నాథుడు అమ్మవారి. ఇక్కడ చిన్న ప్రతిమ ఉంది, ఓన్లీ స్పెషల్గా జగన్నాథుడి కోసమే స్పెషల్ గుడి ఉందండి. చాలా బాగుంటుంది. నేను ఒక్కసారే వెళ్ళాను, ఏసారి వెళ్ళినప్పుడు చూపిస్తాను ఖచ్చితంగా. ఒరిస్సా అంటేనే జగన్నాథుడి జన్మస్థలం అంటారు కదా, అందులో ఇక్కడ ఒరిస్సాలో చూడాల్సిందంటే జగన్నాథుడు అమ్మవారేనండి. తర్వాత అక్కడ వినాయకుడు కోవాలండి. తర్వాత ఇది అయ్యప్ప స్వామి గుడి. అయ్యప్ప స్వామి గుడి మాత్రం చాలా డెకరేషన్ చేశారు. మా వారికి లేట్ అవుతుంది ఆఫీస్కి అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళలేదండి. నైట్ వెళ్దామని చెప్పేసి అనుకున్నాము అయ్యప్ప స్వామి గుడికి. తర్వాత మేము ఇంటికి వచ్చేసామండి. ఇంకా మా వారు మమ్మల్ని వదిలేసి ఇంక వెళ్ళిపోయారండి. మేము ఇంటికి వచ్చినాక ముగ్గురం డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాం. తర్వాత ఉప్మా చేసేసానండి పిల్లల కోసం. నేను కూడా తిన్నానులేండి, ఉపవాసం ఏమి ఉండలేదు. ఉపవాసం ఉండాలంటే నా వల్ల అవ్వదండి ఏ రోజైనా కానీ. ఏదైనా సత్యనారాయణ స్వామి వ్రతం ఇలాంటి టైంలో అయితే ఉంటానండి పూజ అయిపోయే వరకు.
అండ్ ఇక్కడైతే ఇక్కడ ఒకవేళ మధ్యాహ్నం వరకు ఉండమంటే ఉంటానేమో కానీ ఇంకా 3 పూట్ల ఉండాలంటే ఉండలేను అని చెప్పేసి ఇంక ఇంటికి వచ్చేసి ఉప్మా చేశానండి. ఇవి మా పిల్లల నైట్ డ్రెస్సులు గుర్తున్నాయండి, ఇక్కడ షాప్లో తీసుకున్నానని చెప్పాను. ఇద్దరికి దాదాపు సేమ్గా తీసుకోవాలని చూస్తానండి పిల్లలకు. ఇంకా తర్వాత పిల్లలకు తినిపించేసి నేను తిన్న తర్వాత ఇంకా కొంచెంగా ఉన్నాయండి సామాన్లు, ఇంకా అవి తోమేసుకుందామని చెప్పేసి ఒక పని అయిపోతుంది, మళ్ళీ వంట చేసేసుకోవచ్చు. ఇవి ఇక్కడ ఉంటే మళ్ళీ నాకు చిరాకేస్తుందండి, ఎప్పుడెప్పుడు తోమేసుకోవాలి. పాప birthday కదా, ఏదన్నా ఒక స్వీట్ చేద్దామని అనుకున్నానండి. అలాగే ఇక్కడ భక్షాలు అంటారు కదా, అవి చేద్దామని వేసానండి. వేసేసాక గుర్తొచ్చింది ఇంట్లో గోధుమ పిండి అయిపోయిందని. మా వారిని తీసుకురమ్మన్నాను, ఆయన ఏమో నెక్స్ట్ డే తెస్తానన్నారు. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఏం కాదులేండి, వారం ఉన్నా ఏం కాదండి పిండి మాత్రం. అలాగే మనం ఒకసారి ఉడకబెట్టేసుకుంటాం కదా, ఇంకా అలాగా పప్పు పెట్టేసిన తర్వాత ఇలాగ ఉడికిందా ఉడకలేదా అని చూస్తున్నాను, మెత్తగా ఉడికిపోయాయండి. దాంతోనే ఆ పప్పుతోనే నేను సాంబార్ కూడా చేస్తానండి. కందిపప్పు కంటే శనగపప్పుతో చేసి చూడండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి అలాగా కొంచెం అరుగుదల ఉండదనే తప్ప చాలా టేస్ట్ పరంగా అయితే కందిపప్పు కంటే శనగపప్పుతోటి సాంబార్ కానీ చారు కానీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఇలా మెదిపేసానండి, దాంట్లో కొంచెంగా బెల్లం వేసాను. ఇంకా బెల్లం వేసేసి అది గట్టి పడే వరకు ఎగరబెట్టాలండి. బెల్లం వేసిన తర్వాత మళ్ళీ లూజ్ అవుతుంది. బాగా ఉడకబెట్టాలండి. ఎంత ఉడకబెడితే అంత గట్టిగా అయిపోతే అన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. అసలు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, 10 డేస్ అయినా ఉంటుంది అండి. బెల్లం వేసేసరికి ఇంకా ఇలాగా లూజ్గా అయిపోయిందండి. ఒక 10 minutes 15 minutes పడుతుందండి, ఆలోపు గట్టి పడిపోతుంది. స్లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. తర్వాత ఇంకా ఇక్కడ కొబ్బరి కూర వేస్తున్నాను. ఇంకేముందండి, కొబ్బరి కూర వేసిన తర్వాత ఇంకా ఇలా గట్టి పడిపోయిన తర్వాత ఇంకా దించేసేయడం అండి. ఒక 2 నిమిషాలు ఉంచేసి రెడీ అయిపోయినట్టే. ఇంకా అవి చపాతీ పిండితో కానీ దోశ పిండితో కానీ బూరెల్లాగా వేసుకోవడం కానీ భక్షాల్లాగా చేయడం కానీ చేస్తారండి. అండ్ ఇక్కడ సాంబార్ కింద అదే పెట్టాను కదా, చెప్పాను కదా, సాంబార్ కింద చేసేస్తాను శనగపిండితోనే. ఇంక ఇక్కడ చింతపండు రసం అనేది చేసేసుకుంటున్నాను. చింతపండు రసం వేసేసిన తర్వాత బాగా మరిగిపోయిన తర్వాత ఇంకొక వైపు రైస్ కూడా పెట్టానండి. ఇంకా మరిగిపోయిన తర్వాత ఇంక ఇలాగా నేను తీసి పెట్టుకున్నానండి శనగపప్పు పక్కకి, దాన్ని కొంచెము ఇంకా దాన్ని దాంట్లో వేసేస్తున్నానండి. ఇంకా దానికోసమని గట్టిగా చేశాను కదా, ఇంకెందుకు దీంట్లో కూడా గట్టిగానే ఉందండి. మరిగేటప్పుడు బాగానే సరిపోతుందిలేండి. ఇంక చూడండి, అన్ని శనగపప్పు వేస్తే దానికి దానికి కొంచెం కొంచెం తీసేసరికి ఆ కొంచెమే అయిపోయింది. ఇంకా నేను సాంబార్ పౌడర్ కూడా వేసానండి. ప్రతిసారి ఎంటీఆర్ వాళ్ళది వాడాను, మొన్న ఏమో డిమార్ట్లోను ఎస్ఆర్ మాల్లో ఎంటీఆర్ లేదండి, ఎవరెస్ట్ తీసుకొచ్చాను. కానీ అది కూడా బాగానే ఉంది. ఇంక మా వారు వచ్చేసాక తినేసామండి. ఇది సాయంత్రం లాగండి. సాయంత్రం పిల్లలు ఇద్దరు ఇంకొకరినొకరు ముద్దులు పెట్టేసుకుంటున్నారు, బాగున్నారని చెప్పేసి అలాగే వీడియో తీశాను. తర్వాత టీ కలిపేద్దామని చెప్పేసి వంటగదిలోకి వచ్చానండి. కాఫీ అండి, పిల్లల కోసం పాలు, నా కోసం కాఫీ అండి.
త్వరగా తాగేసి మళ్ళీ రెడీ అవుదామని చెప్పేసి పిల్లలు మా వారు ఏమైనా కేక్ తెస్తారేమో అనుకున్నాను. కేక్ తెచ్చారండి. ఏ టైంకి తెచ్చారో అండి, రండి త్వరగా ఈరోజన్నా అడిగేసి అంటే మా వారు లేదండి, సైట్కి వెళ్ళిపోయారు. ఇలాగే ఉంటుందండి, ఏదైనా అవసరపడినప్పుడు ఇంకా ఎక్కువ చేస్తారు మా వారు, నాకు కోపం వచ్చేస్తుంది. పిల్లల్ని రెడీ చేసేసాక ఇంకా చూడండి ఇద్దరు సేమ్ డ్రెస్సులు వేసుకున్నారు. ఇంకా మేము పూజ చేసేసుకుంటున్నాము. ఫ్రాక్ వేస్తాను రావే అంటే మా అమ్మాయి ఒప్పుకోలేదండి, నాకు ప్యాంట్ కావాలని చెప్పేసి అదే వేసేసుకుంది. ఇవి మొన్న బజార్కి వెళ్ళినప్పుడు తీసుకుందామని చెప్పాను కదా, అవే అండి. చాలా బాగున్నాయండి. మా పిల్లలు ఇద్దరు సేమ్ డ్రెస్సెస్లో నాకు చాలా ముద్దొస్తారండి. బాగున్నారా అండి అసలు, నాకు చూస్తుంటే చూడాలనిపిస్తుంది పిల్లలు ఇద్దరిని. అసలు ఇంకా ఆ డ్రెస్సులు నాకు బాగా నచ్చారండి. మా వారు తీసుకున్నారులేండి, నాకేమో అప్పుడు నచ్చలేదు, ఇప్పుడు చూస్తుంటే బాగా ఉన్నాయి అనిపిస్తుంది. ఫ్రాక్ కూడా తీసుకున్నామండి ఇద్దరికి. ఇంకా ఫ్రాక్లు వద్దన్నారని చెప్పేసి ఇద్దరికి ఒకటి వేద్దామని ఇద్దరికి ఒకటే వేసానండి. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంక ఇద్దరిని తీసుకొచ్చేసి బయట దీపం పెట్టేస్తున్నానండి. పెద్ద పాపకి చిన్న పాపకి ఇలా కోట్ టైప్లో నేను ఎప్పుడు తీసుకోలేదండి. ఇలా ఫ్రాక్స్ కానీ ఇలాగ వెస్ట్రన్ వేర్ కానీ చాలా తీసుకున్నాను, కానీ ఇలా కోట్ టైప్లో లేవని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఇలాగ నాకు హెల్ప్గా ఎదురింటి అబ్బాయి వచ్చాడు. బెలూన్స్ ఊద్దాం రా నాన్న అంటే వచ్చాడు. సరే ఇంక ఇద్దరం కలిసేసి ఇలా ఊదేస్తున్నాం. పెద్ద డెకరేషన్ ఏం చేయలేదులేండి, అక్కడికే లేట్ అయిపోయిందని చెప్పేసి. ఎంత సింపుల్గా జరుగుతుందని అనుకోలేదండి. మా పెద్ద పాప birthday నేను పిల్లల్ని ఎవరినైనా పిలుస్తానండి అంటే నేను వచ్చేసరికి ఏ టైం అవుతుందో చెప్పలేను, నువ్వు పిలిచేసి పిల్లల్ని అక్కడ పెట్టేసుకుంటే వాళ్ళు ఫీల్ అవుతారు కదా. మా వారు కేక్ తేంది నేనేం కట్ చేయలేను కదా, మా వారు ఏ టైంకి వస్తారో తెలియక ఇంకా అలాగా సరే అని వదిలేసానండి. ఇక్కడ ఇంకా కేక్ తీసుకొని వచ్చారు. ఇంకా మా పాపతోటి కేక్ కట్ చేద్దామని చెప్పేసి ఇంక ఎవరు లేరు కదా అని కింద అక్క వాళ్ళని పిలిచాను. చెప్పేస్తే వచ్చేవాళ్ళండి. మా వారు అలాగన్నారని చెప్పేసి ఇంక నేను పిలవలేదండి. సరే ఏ టైంకి తెస్తారో ఏమో అని చెప్పేసి ఇంక దాదాపు 7:30 దాటిపోయిందండి. ఆ లోపు ఇంకా సరే అండి ఇంకా మీరు ఎప్పుడైనా తీసుకురండి, నేను ఎవరిని పిలవలేదులే అని చెప్పాను. మా పెద్ద పాప birthday ఈసారి అండి సింపుల్గా జరగడం. ఫస్ట్ టైం బాగానే చేశాను. సెకండ్ టైం పిల్లల వరకే పిలిచానండి.
Birthday to you.
ఒక 30 members 40 members దాకా వచ్చారు Second time అమ్మ వాళ్ళ ఊర్లోనే చేసుకున్నాను.
Happy birthday. Happy birthday
ఎందుకంటే చిన్న పాపకి 1 మంతే అప్పటికి, అందుకని ఇంకా అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసేసుకున్నాను.
birthday to you.
ఆయన అప్పుడైనా బాగా చేసుకున్నానండి. ఫస్ట్ birthday మాత్రం చాలా గ్రాండ్ చేసాము. చిన్న పాప birthday కూడా ఫస్ట్ birthday చాలా గ్రాండ్ చేసుకున్నామండి. ఇంకా తర్వాత నెక్స్ట్ బర్త్డేలే అన్నీ ఇంకా అలాగా అయిపోతున్నాయి. 3 కంప్లీట్ కాబట్టి వాళ్ళ డాడీ 3 అనే నెంబర్ తీసుకొని వచ్చారండి. ఊపు అంటే అది ఊపట్లేదండి, అది గాలిని లోపలికి పీల్చేసుకుంటుంది. అందుకే నేనే ఊపేసానండి. ఇక్కడ కేక్ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి, చాలా బాగున్నది అసలు. అప్పటికప్పుడు చేసామని చెప్పారంట, ఏమో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను పైన చూస్తే అలాగా ఏమో నాకు నచ్చలేదు.
టేస్ట్ పరంగా అయితే చాలా బాగున్నది. ఇంక ఇక్కడ పిల్లలిద్దరికి తినిపించేస్తున్నానండి. ఇప్పటికే మా వారు హడావిడి పెట్టేస్తున్నారండి. అక్కడ సార్ వాళ్ళు వెయిట్ చేస్తున్నారని, ఎవరు వాళ్ళ సార్ వచ్చారంట గుడికి రమ్మని చెప్పేసి అతను చూపిద్దామని చెప్పేసి, ఇంకా అలాగే మేము కూడా మమ్మల్ని మీరు కూడా రండి త్వరగా వెళ్దామని చెప్పేసి అన్నారండి. సరే అని ఇంక వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిపోయి మళ్ళీ ఇంకా 365 ఒత్తులు ఉదయం వెలిగించలేదు కదా, మా వారితోటి వెలిగిస్తున్నానండి. నేను ఒకరోజు కోనేరులో వెలిగిద్దామని చెప్పేసి ఆ రోజు వెలిగిద్దాంలే అనుకున్నాను. గుళ్ళో కూడా వెలిగించవచ్చు, ఇంకా మా వారు వెలిగిస్తే నేను వెలిగించేసినట్టే కదా అని చెప్పేసి మా వారితో వెలిగిస్తున్నానండి. మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయిందండి. ఇటు సైడు డోర్ అనేది క్లోజ్ చేశారు. ఇక్కడ అంతే అండి, 8, 9 అయిపోయిందంటే డోర్ క్లోజ్ చేసేస్తారు, సైడ్ డోర్ తెరుస్తారండి. ఇక్కడ అందరూ అంతే, ఏ గుడి అయినా అంతే. ఏ వాళ్ళు మరి నాకు తెలియదు ఎందుకో. ఇక్కడ మా వారు ఇక్కడ ఇటు సైడ్ మూసేస్తారని చెప్పేసి ఇంకా మేము అటు సైడ్ వెళ్ళేసి దర్శనం చేసేసుకున్నామండి. ఇది అయ్యప్ప స్వామి గుడి అని చెప్పాను కదా, బాగా డెకరేషన్ చేశారండి. మంచిగా డెకరేషన్ చేశారండి. ఇంక లోపల అయ్యప్ప స్వాములు అందరూ పూజ చేసుకుంటున్నారని చెప్పేసి అక్కడి వరకు చూసేసి వెనక్కి వచ్చేసామండి. మా వారు వాళ్ళు ఏమో దాన్ని పెట్టుకొని వచ్చేసారు. అండ్ ఇక్కడ మా వారు టిఫిన్ బయట చేద్దాంరా, ఇంకా మళ్ళీ ఏం వండేస్తామని చెప్పారు. నేను రైస్ ఒక్కటే వండడం అన్నాను. ఏదో సాంబార్ ఉందని చెప్పాను. సర్లే ఏం పర్లేదు కానీ ఒక రోజుకి అని చెప్పేసి ఇంకా టిఫిన్ బయటే చేస్తున్నామండి. ఇక్కడ నేనేమో పూరి దోశ కింద తినేసాను, పిల్లలకు తినిపించేసి. ఇంకా లాస్ట్లో మా వారు తింటున్నారండి. అప్పుడు మా వారు పిల్లల్ని పట్టుకున్నారు, పిల్లలకు తినిపిస్తూ నేను తినేసానులేండి. మా పెద్ద పాప బయటకు వస్తే తింటుంది కానీ ఇంట్లో అయితే బాగా మారం చేస్తుంది. ఇంకా చిన్నది కొంచెమేం పూరి తినింది. ఇంటికి వెళ్ళాక మళ్ళీ అన్నం పెట్టేశానండి. అన్నం వండింది పగులుది, దాంట్లో ఇంకా పెరుగన్నం కింద పెట్టేశాను. టిఫిన్ కొంచెం తిన్నారని చెప్పేసి ఇడ్లీ అడిగితే ఇడ్లీ అయిపోయిందని చెప్పారు. ఇడ్లీ అయితే బాగానే తింటారండి. ఇంటికి వచ్చేసాక ఇంకా మా పిల్లలకి కొంచెం కేక్ పెట్టానండి, తింటారేమోనని చెప్పేసి కొంచెంగా పెట్టానులేండి. మళ్ళీ ఎక్కువగా తినేస్తే మళ్ళీ నొప్పి వచ్చేస్తుందని కొంచెం పెట్టానండి. వీడియో నేను ఇంత చేసేస్తున్నానండి. Bye bye.